దేశంలో విద్యారంగానికి రాధాకృష్ణన్ చేసిన సేవలు చిరస్మరణీయమని ప్రధాన ఉపాధ్యాయులు చంద్రశేఖర్ గారు అన్నారు. గురువారం జాతీయ ఉపాధ్యాయ దినోత్సవాన్ని సందర్భంగా జెడ్పీహెచ్ఎస్ వనపర్తి పాఠశాలలో జాతీయ ఉపాధ్యాయ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి పాఠశాల ప్రధానోపాధ్యాయులు ఎస్ చంద్రశేఖర్ అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రముఖ తత్వవేత్త మరియు విద్యావేత్త సర్వేపల్లి రాధాకృష్ణన్ భారతదేశ విద్యా రంగానికి చేసిన సేవలను పురస్కరించుకొని ఆయన పుట్టినరోజు సందర్భంగా ప్రతి సంవత్సరం సెప్టెంబర్ ఐదున జాతీయ ఉపాధ్యాయ దినోత్సవాన్ని జరుపుకుంటున్నామని తెలిపారు. రాధాకృష్ణన్ ఉపాధ్యాయ వృత్తితో జీవితాన్ని ప్రారంభించి భారతదేశ రాష్ట్రపతిగా సేవలందించారని తెలిపారు. ఆయన భారతదేశం తొలి ఉపరాష్ట్రపతిగా వ్యవహరించారు. సోవియట్ యూనియన్ లో భారతదేశపు రాయబారిగా పంతొమ్మిది వందల నలభై తొమ్మిది యాభై రెండు సంవత్సరాల్లో వ్యవహరించారు. రాధాకృష్ణన్ గారు పంతొమ్మిది వందల యాభై రెండు అరవై రెండు సంవత్సరాల మధ్య భారతదేశం తొలి ఉపరాష్ట్రపతిగా వ్యవహరించారు. అంతేకాక ఆయన భారతదేశపు రాష్ట్రపతిగా కూడా పంతొమ్మిది వందల అరవై రెండు అరవై ఏడు సంవత్సరాల్లో సేవలందించారు. విద్యార్థులందరూ సర్వేపల్లి రాధాకృష్ణన్ని ఆదర్శంగా తీసుకొని జీవితంలో ఉన్నత శిఖరాలను అధిరోహించాలని ఆకాంక్షించారు. పాఠశాల సీనియర్ ఉపాధ్యాయులు వాకిట రవికుమార్ మాట్లాడుతూ సర్వేపల్లి రాధాకృష్ణన్ జీవిత వివరాలను సవివరంగా విద్యార్థులకు తెలిపారు.
Uh, good afternoon to one and all. I would like to invite our respected H M sir, Sri Chandrasekhar Garu, to the dais.
తిక్క తెంగితే.
సర్వేపల్లి రాధాకృష్ణ గారి చిత్రపటానికి P S head master Krishnaiah sir గారిని పూలంకరణ చేయాల్సిందిగా మరి హెడ్ మాస్టర్ మరియు పిఎస్ టీచర్లు అందరూ చిత్రపటానికి పూలంకరణ జరుగుతుంది.